విటమిన్ B12 నరాల ఆరోగ్యానికి ఎందుకు ముఖ్యమైంది? వాతదోషం నరాల ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? ఆధునిక వైద్యశాస్త్రం, ఆయుర్వేదం ఈ రెండు కూడా నరాల వ్యవస్థ గురించి చెప్పినటువంటి నిజానిజాలు ఏమిటి? అన్నిటికీ మించి నరాల బలహీనత అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ Murali Manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని, అందరికీ అవసరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. నరాల బలహీనత, దీనికి సంబంధించి ట్రీట్మెంట్స్, అలాగే జాగ్రత్తలు, ఈ మొత్తం సమాచారం తెలుసుకుందాం. అంటే ఈ నర్వ్ వీక్నెస్ ఉన్నప్పుడు, నరాల బలహీనత మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆయుర్వేదం చెప్పేటటువంటి పరిష్కార మార్గాల్ని మనం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది జీవితాంతం కూడా ఈ బి కాంప్లెక్స్, న్యూరోబియాన్ లాంటివి వేసుకుంటూ ఉంటారు. అయినా కానీ తాత్కాలికంగా రిలీఫ్ పొందుతారు, కానీ ఆ సమస్య కొనసాగుతూనే ఉంటుంది. దీనికి ayurveda దృక్పథం, ayurveda ఇంటి వైద్యాలు, వీటిని మనం తెలుసుకుందాం. శరీరం నిశ్శబ్ద వేదంతో సతమతం అవుతూ ఉంటే, కదలిక కష్టం అవుతూ ఉంటే, జీవన ప్రయాణం భారం అనిపిస్తూ ఉంటే, ఆ నిస్సత్తువ తెర వెనక దాగున్నటువంటి రహస్యం ఏమిటి? శరీరానికి గుండె ఎంత ముఖ్యమో నరాల వ్యవస్థ అంతకు మించింది, అంత ముఖ్యమైంది. ప్రాచీన ఆయుర్వేదం నరాలు అంటే ఈ నాడీ మండల ప్రాముఖ్యతని వేల ఏళ్ల క్రితమే గుర్తించింది. శరీరంలో ఉండేటటువంటి శక్తి ప్రవాహానికి నాడులే ఆధారం అని చెప్పింది. వాతదోషం, అసమతుల్యత వల్ల ఈ నాడుల లేదా నరాల ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. ఈ ఆరోగ్యాన్ని ఈ అసమతుల్యత అనేది ప్రభావితం చేస్తుందని ఆయుర్వేదం చెప్తుంది. ఆధునిక వైద్య శాస్త్రం కూడా అంటే nervous system డిజార్డర్స్ గురించి చెప్తూ ఈ నాడీ వ్యవస్థలు, కేంద్ర నాడీ మండలం వీటికి సంబంధించినటువంటి ప్రాధాన్యతను చెప్పింది. ఇక్కడ ఈ నరాల nervous system తాలూకు సంక్లిష్టత చాలా ముఖ్యం. దీన్ని మోడర్న్ సైన్స్ చాలా వరకు వివరించగలుగుతుంది. ఈ నరాలు మెదడు నుంచి శరీర భాగాలకి, శరీర భాగాల నుంచి మెదడుకి సమాచారం చేరవేసేటటువంటి తీగల్లాంటివి. స్పర్శ, నొప్పి, ఉష్ణోగ్రత ఇలాంటి ఈ సంకేతాలు మెదడుకి చేరవేస్తూ ఉంటాయి. అలాగే కండరాల కదలికల్ని ఈ నరాలు నియంత్రిస్తూ ఉంటాయి. అంతర్గత అవయవాల పనితీరుని సమన్వయం చేస్తాయి. అన్నిటికీ మించి రక్త ప్రసరణ, జీర్ణక్రియ లాంటి కీలక ప్రక్రియలలో ఈ నరాలు లేదా నాడులు అనేవి పాలు పంచుకుంటూ ఉంటాయి. మన స్పృహ, ఆలోచన, జ్ఞాపక శక్తి, భావోద్వేగాలు ఇలాంటివి కూడా ఈ నాడీ వ్యవస్థ కార్యకలాపాలపైన ఆధారపడి ఉంటాయి. అంటే nervous system ఎంత ముఖ్యం. అందుకే నరాల ఆరోగ్యం యావత్ శరీర ఆరోగ్యానికి, జీవన నాణ్యతకి చాలా కీలకం. ప్రాచీన ayurveda గ్రంథాలు శరీర మాధ్యం కలు ధర్మ సాధనం అని ఆరోగ్యమే అన్నిటికీ మూలమని చెప్పినట్టుగానే ఈ నరాల వ్యవస్థ అంటే nervous system అనేది చాలా ముఖ్యం. ఇది బలంగా ఉంటే శరీరం సక్రమంగా పనిచేస్తుంది, జీవితాన్ని దీంతో ఆస్వాదించగలుగుతాం. అయితే అసలైన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నరాల బలహీనత ఇది ఎలా తెలుస్తుంది అంటే కొన్ని సంకేతాలు, కొన్ని హెచ్చరికల ద్వారా మీరు ఈ నరాల బలహీనతను అంచనా వేయచ్చు. నరాలు బలహీన పడ్డాయనుకోండి, అప్పుడు శరీరం రకరకాల లక్షణాన్ని ప్రదర్శిస్తుంది. వీటిని సాధారణ నీరసం అనుకుని నిర్లక్ష్యం చేస్తే సమస్య జటిలమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది తిమ్మిర్లు, జలదరింపు గురించి. చేతులు కాళ్ళలో ఎప్పుడైనా తిమ్మిరిగా, తేలిగ్గా అనిపించడం, గుండు సూదులు గుచ్చుకుంటున్నట్టుగా ఒక జలదరింపు లాంటి అనుభూతి కలగటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా కనిపించేటువంటి లక్షణాలు. నరాలకు రక్త సరఫరా సరిగ్గా లేదనుకోండి, అలాగా లేకపోయినా లేదా నరం పైన ఏదన్నా ఒత్తిడి పడినా ఇలా జరుగుతూ ఉంటుంది. ఆయుర్వేదంలో వాత దోషం పెరిగినప్పుడు ఇలాంటి స్పర్శాజ్ఞాన నాశనం లేదా ఇలాంటి సుప్తత అనేది కలుగుతాయని ఆయుర్వేదం చెప్తుంది. అన్నిటికీ మించి నొప్పి, బిగుసుకుపోవడం అనేది కూడా ఒక ప్రధాన లక్షణం కింద ఉంటుంది. ఎక్కువ దూరం నడిచినప్పుడు కాళ్ళలో నొప్పి రావటం, అలాగే నరాలు బిగుసుకున్నట్టుగా అనిపించటం, కండరాలు పట్టేయటం కూడా నరాల సమస్యలకి సంకేతం. రక్త ప్రసరణ లోపం కండరాలకి ఆక్సిజన్ పోషకాలని అందకుండా చేస్తుంది. దీంతో నొప్పి, బిగదీసుకుపోవటం ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ముఖ్యంగా శరీర భాగాలలో భారంగా అనిపించడం కూడా నరాల బలహీనత లక్షణమే. కొన్నిసార్లు చేతులు కాళ్ళు బరువుగా అనిపించవచ్చు. అలాగే నరాల ద్వారా సమాచార ప్రసారంలో ఆటంకం ఏర్పడితే కండరాలు తాలూకా నియంత్రణ కోల్పోతుంది. ఇలాగా ఈ డిజార్థ్రియా లాంటివి కనిపిస్తూ ఉంటాయి. అన్నిటికీ మించి మోకాళ్ళలో శబ్దం, కీళ్ళ నొప్పి కూడా ఈ నరాల బలహీనత లక్షణమే. ఎందుకంటే మెట్లెక్కేటప్పుడు మోకాళ్ళలో శబ్దం రావటం, కీళ్ళ దగ్గర పెయిన్గా అనిపించడం, ఇవన్నీ కూడా నరాల సమస్యతో పాటు ఈ కీళ్ళ లోపాలు, బలహీనతని సూచించేటువంటి లక్షణాలు. ఆయుర్వేదంలో సందుల దగ్గర వచ్చేటువంటి ఈ శబ్దాల్ని, నొప్పుల్ని వాతదోషం సందుల్లో చేరటం వల్ల వస్తాయి అని చెప్తాం. ఎప్పుడు నీరసంగా ఉండటం కూడా నరాల బలహీనత లక్షణమే. నిస్సత్తువ, అలసట నరాల బలహీనత వల్ల జరిగేటువంటి రిస్క్ ఉంటుంది, అవకాశం ఉంటుంది. నరాలు, కండరాలు ఇవి సరిగ్గా ఒకవేళ నరాలు కండరాలు స్టిమ్యులేట్ చేయాలి, చేయలేకపోయారనుకోండి, అప్పుడు ఆ శక్తి ఉత్పత్తిలో లోపం అనేది జరుగుతుంది. దీంతో బలహీన పడతాయి నరాలు. అన్నిటికీ మించి తలనొప్పి, మైగ్రేన్ కూడా నరాల బలహీనత తాలూకు లక్షణాలే. తరచుగా తలనొప్పి రావటం, అలాగే ముఖ్యంగా రాత్రిపూట మైగ్రేన్ సమస్య పెరగటం, ఇవన్నీ కూడా nervous system అంటే నాడీ వ్యవస్థ పనితీరులో లోపాలు, అసమతుల్యతలని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా నిద్రలేమి కూడా నరాల బలహీనత లక్షణమే. నాడీ మండలం అంటే nervous system అతిగా స్టిమ్యులేట్ అయిందనుకోండి లేదా అసమతుల్యత ఉందనుకోండి, అది నిద్ర సమస్యలకి దారితీస్తుంది. మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఈ నరాలు ప్రశాంతంగా ఉండాలి. ఇంకా ముఖ్యంగా గుండె వేగంగా కొట్టుకోవటం లేదా నెమ్మదిగా కొట్టుకోవటం కూడా నరాల బలహీనత లక్షణమే. అటానమిక్ nervous system అంటే స్వయం నియంత్రణ నాడీ వ్యవస్థ లోపం వల్ల గుండె లయలో మార్పులు రావచ్చు. ఈ వ్యవస్థ శ్వాస, అలాగే హృదయ స్పందన ఇలాంటి అసంకల్పిత చర్యల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఈ లక్షణాలు కనిపించినప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. ఇవి శరీరం లోపల ఏదో సమస్య ఉంది అని, ముఖ్యంగా నరాల్లో కొంత బలహీనత ఉందని లేదా రక్త ప్రసరణలో ఏదో రకమైనటువంటి అడ్డంకి జరిగిందని చెప్పేటువంటి సూచనలు. కాబట్టి ఆలస్యం చేయకుండా వైద్య సలహా తీసుకోవటం చాలా ముఖ్యం. ఆధునిక వైద్య పరీక్షల ద్వారా సమస్య మూల కారణాన్ని గుర్తించి ఆ ప్యారల్గా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నరాల బలహీనత, దీని కారణాలు లోతుగా పరిశీలించడం అవసరం. నరాల బలహీనతకు అనేక కారణాలు ఉన్నాయి. వీటిలో కొన్ని జీవనశైలి సంబంధం అయితే మరికొన్ని అంతర్గత ఆరోగ్య సమస్యలు కావచ్చు. ఉదాహరణకు పోషకాహార లోపాలు, ముఖ్యంగా విటమిన్ B12 లోపాలు నరాల ఆరోగ్యానికి తీవ్రమైన ముప్పు కింద పరిణమిస్తాయి. B12 నరాల చుట్టూ ఉండేటువంటి మైలిన్ తొడుగు నిర్మాణానికి చాలా అవసరం. ఈ తొడుగు నరాల ద్వారా సమాచారం వేగంగా ప్రసారం కావడానికి తోడ్పడుతుంది, ఇంత ఇన్సులేషన్ లాగా. దీని లోపం ఉందనుకోండి, అప్పుడు ఆ నరాలు బలహీనపడతాయి. ఇతర బి విటమిన్లు ఉంటాయి, B1, B6, omega 3 fatty acids, magnesium, potassium ఇలాంటి ఖనిజాలు కూడా నరాల ఆరోగ్యానికి కీలకం. అలాగే మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే రక్త ప్రసరణ లోపం. నరాలకి నిరంతరాయంగా ఆక్సిజన్ పోషకాలు అవసరం. రక్తనాళాలలో అడ్డంకులు అంటే రక్తపు గడ్డలు, అలాగే రక్తపోటు, కొలెస్ట్రాల్ లాంటి సమస్యలు ఉన్నాయనుకోండి, అప్పుడు రక్త ప్రసరణ మందగిస్తుంది. దీంతో నాడులకి అంటే నరాలకి తగిన ఈ పోషణ అనేది అందదు, బలహీనపడతాయి. అలాగే దీర్ఘకాలపు వ్యాధులు కూడా అంటే డయాబెటీస్ అంటే మధుమేహం, ఇది ఇలాంటివి నరాల బలహీనతకి కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి. దీన్ని డయాబెటిక్ న్యూరోపతి అంటారు. ఇది ప్రధాన కారణాల్లో ఒకటి. అధిక రక్తం ఏం చేస్తుంది, ఆ చక్కెర బాగా ఎక్కువ పేరుకుపోయింది అనుకోండి రక్తంలో, అప్పుడు అది నరాల్ని దెబ్బతీస్తుంది. థైరాయిడ్ సమస్యలు, మూత్రపిండాల వ్యాధులు, అలాగే స్వయం ప్రేరిత రక్షణ వ్యవస్థ అంటే ఆటోఇమ్యూన్ డిసీజెస్ ఇలాంటివి కూడా ఈ నరాల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అలాగే ఒత్తిడి, ఆందోళన కూడా, అంటే ఎక్కువ కాలం నుంచి ఒత్తిడికి గురవుతున్నప్పుడు నాడీ వ్యవస్థ మీద అది ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కార్టిసాల్ లాంటి ఒత్తిడి హార్మోన్లు ఈ నాడుల్ని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాయామ లోపం కూడా ఒక కారణమే. అంటే శారీరక శ్రమ లేకపోవటం వల్ల రక్త ప్రసరణ తగ్గుతుంది. దీంతో నరాలుకి అందేటువంటి పోషకాంశాలు తగ్గుతాయి. దీంతో ఈ నరాల బలహీనత వస్తుంది. అలాగే విష పదార్థాల ప్రభావం కూడా, అంటే కొన్ని రకాల విష పదార్థాలు అంటే హెవీ మెటల్స్, అలాగే ఆల్కహాల్ని ఎక్కువ తీసుకోవటం, స్మోక్ చేయటం, ఇవన్నీ కూడా నాడుల్ని హాని కలిగిస్తాయి. ఇంకా అతి ముఖ్యంగా వృద్ధాప్యం, వయసు పెరిగే కొద్దీ నాడుల పనితీరు అంటే నరాల పనితీరు సహజంగానే కొంత తగ్గుముఖం పడుతుంది. అయితే సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రక్రియని రివర్స్ చేయొచ్చు. ayurveda దృక్పథంలో ఈ నరాల బలహీనత అనేది వాతదోష ప్రకోపం వల్ల వస్తుంది. వాతదోషం అనేది ఆ చలనానికి కదలికకి కారణమవుతుంది, కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటుంది. ఇది అసమతుల్యతకి లోనైందనుకోండి, అప్పుడు నరాల పనితీరులో ఆటంకాలు ఏర్పడతాయి. వాతాన్ని పెంచే ఒక చక్కటి శరీరాన్ని స్టిమ్యులేట్ చేసేటువంటి ఒక పొడి ఇది. దీంతో పాటుగా తేలికైన ఆహారాలు, అధిక శారీరక శ్రమను తగ్గించుకోవటం, తగినంత నిద్రపోవటం, ఇలాంటివి nervous system స్టిమ్యులేట్ చేస్తాయి. ఇంతకీ మనం చెప్పుకోబోయేది ఈ నరాల్ని స్టిమ్యులేట్ చేసేటటువంటి ఒక మూలిక మిశ్రమం, ఒక మూలికలతో తయారు చేసుకునేటువంటి టీ. దీన్ని మీరు రెగ్యులర్గా తీసుకున్నారనుకోండి, బి కాంప్లెక్స్ లాగా, B12 లాగా, ఇది మీ నర్వస్ సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. నరాల బలహీనతని అధిగమించడానికి, శరీరంలో రక్త ప్రసరణని మెరుగుపరచుకోవటానికి ఆయుర్వేదం ఈ అద్భుతమైనటువంటి సహాయ మార్గాన్ని సూచించింది. ఇలాంటి ఒక మార్గమే ఈ మూలికా మిశ్రమం. ఈ మూలికా మిశ్రమానికి అవసరమైనటువంటి పొడి తయారు చేసుకోవాలి. దీనికి మీకు కావాల్సిన పదార్థాలు ఏమిటి అంటే మీ ఇంట్లో అన్నీ ఉండేవే.
అన్ని వీటిని ఉపయోగించి మీరు ఆ పొడి తయారు చేసుకోవాలి. ఒకటి ధనియాలు, అంటే మీకు తెలుసు కొత్తిమీర గింజలు. ఆయుర్వేదంలో ధనియాలు ఆ శరీరాన్ని చల్లబరుస్తాయి, అంటే శీతలీకరణ గుణం దీనికి ఉంటుంది. ఇవి శరీరంలో అధిక వేడిని తగ్గిస్తాయి, రక్తాన్ని శుద్ధి చేయడానికి సహాయపడతాయి, రక్తనాళాల్లో పెరిగిపోయిన వ్యర్థాన్ని తొలగించి రక్త ప్రసరణ సాఫీగా జరగడానికి తోడ్పడతాయి. ఈ ధనియాలు అనేవి జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. ఆధునిక పరిశోధనలు ఈ ధనియాలలో యాంటాక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయని తేల్చింది. ఇవి శరీరంలో ఉండేటువంటి మంటని, అంటే ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి, కణజాలం దెబ్బతినకుండా కాపాడటానికి సహాయపడతాయి. అలాగే రెండో పదార్థం ఇప్పటికీ అవసరమైంది నల్ల యాలకులు, అంటే పెద్ద యాలకులు. ఇవి రక్తపోటుని కంట్రోల్ చేయడానికి సహాయపడతాయని ఆయుర్వేదం చెప్తుంది. శరీరంలో ఉండే విష పదార్థాలను బయటికి పంపించడానికి అద్భుతంగా ఈ పెద్ద యాలకులు పనిచేస్తాయి. రోగనిరోధక శక్తిని పెంచుతాయి, రక్త ప్రసరణని మెరుగుపరచడానికి ఇవి సహాయపడతాయి. వీటిలో ఉన్నటువంటి సుగంధ తైలాలు శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తాయి. అలాగే మూడోది అతి ముఖ్యమైనది పొడి తయారీకి మనకు కావాల్సింది లవంగాలు, అంటే ఈ క్లోవ్స్ తాలూకు ఆ ఫ్లవర్ బడ్స్. లవంగాలకి ఘాటైన రుచి ఉంటుంది, సుగంధం ఉంటుంది. ఆయుర్వేదంలో ఇవి మెటబాలిక్ హీట్ని పెంచుతాయి, అంటే వేడి చేసే స్వభావం కలిగి ఉంటాయి. జీర్ణక్రియను అందుకే మెరుగుపరుస్తాయి, అలాగే నొప్పిని అందుకే తగ్గిస్తాయి, అంటే ఆ మెటబాలిక్ రేట్ని పెంచడం వల్ల. దీన్నే మామూలు వాళ్ళు హీట్ అనుకుంటూ ఉంటారు. నాడుల్ని అంటే నర్వస్ సిస్టమ్ని స్ట్రెంథన్ చేయటం అనేది ఈ దీంట్లో ఉండేటువంటి అతి ముఖ్యమైనటువంటి, ఈ లవంగంలో ఉండేటువంటి అతి ముఖ్యమైనటువంటి ఫంక్షన్. వీటిలో ఉండేటటువంటి లవంగంలో ఉండేటువంటి యూజినాల్ అనేటువంటి క్రియాశీల సమ్మేళనం బలమైన యాంటాక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటుంది. ఇవి ఏం చేస్తాయి? శరీరంలో మంటను తగ్గించడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి, రక్తాన్ని పలచగా ఉంచడానికి సహాయపడి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. అలాగే నాలుగో పదార్థం దాల్చిన చెక్క. దాల్చిన చెక్క ఎముకల కండరాల్ని స్ట్రెంథన్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే రక్తపోటు, కొలెస్ట్రాల్, డయాబెటీస్ లాంటి సమస్యలు అదుపులో ఉంచడానికి సహాయపడుతుంది దాల్చిన చెక్క. ముఖ్యంగా నరాల సమస్యలకు ఇది ఒక మంచి ఆప్షన్. రక్తహీనత సమస్య ఉన్నప్పుడు, కడుపులో నొప్పి ఉన్నప్పుడు దాల్చిన చెక్క అనేది ఉపయోగపడుతుంది. ఆధునిక పరిశోధనలు కూడా ఈ దాల్చిన చెక్క అనేది ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుందని, సెన్సిటివిటీని పెంచుతుందని, రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్ చేయడానికి సహాయపడుతుందని తెలిపాయి. డయాబెటీస్ అలాగే నరాల సమస్య ఇవి రెండు జంట కవుల్లాగా ఉంటాయి. మధుమేహం నరాల బలహీనతకు కారణం కాబట్టి దాల్చిన చెక్క అనేది పరోక్షంగా నరాల ఆరోగ్యానికి తోడ్పడుతుంది. దీంట్లో ఉండే యాంటాక్సిడెంట్లు నరాల్ని ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడతాయి. అంతా బాగానే ఉంది. మరి దీంతో ఎలా తయారు చేసుకోవాలి అంటే ఈ టీ తయారు చేసుకునేటటువంటి పద్ధతి ఏమిటి, ఇది మనం తెలుసుకుందాం. ఈ అద్భుతమైనటువంటి herbal టీని మీరు రెడీ చేసుకోవాలనుకుంటే అది చాలా సులువు. ప్రతిరోజు కూడా ఫ్రెష్గా తయారు చేసుకొని దీన్ని తాగుతూ ఉండాలి, మంచి ఫలితం ఉంటుంది. ముందుగా ఏం చేస్తారు, స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో 1.5 గ్లాసులు నీళ్లు పోయండి. మంటని మీడియం మీద కానీ లేదా ఆ లో ఫ్లేమ్లో కానీ ఉంచండి. ఇప్పుడు నీళ్లు ఒక పొంగు పొంగే వరకు ఉండండి, అంటే రానివ్వండి. నీళ్లు పొంగాలి. అప్పుడు నీళ్లు పొంగుతూ ఉంటాయి. ఆ టైంలో ఒక నల్ల యాలక తీసుకొని ఆ వంటగదిలో మీకు దంచేటటువంటి రోల్ ఉంటుంది కదా, ఆ రోల్లో రోకలతోటి వేసి కచ్చా పచ్చాగా దంచండి ఆ రోకలతోటి ఆ రోల్లో. అప్పుడు లోప గింజ బయటికి రావాలి. ఇలాగ మీరు చేసిన తర్వాత ఇప్పుడు ఒక లవంగం తీసుకొని దాన్ని కూడా కొంచెం కచ్చా పచ్చాగా దంచండి. ఎక్కువ లవంగాలు వేయొద్దు, అంటే ఒక్కొక్కటే. తర్వాత చిన్న దాల్చిన చెక్క ముక్క వేయండి. మరీ దాన్ని ఎక్కువ పెద్ద సైజులో కాకుండా చిన్న దాల్చిన ముక్క సరిపోతుంది. ఇప్పుడు ఎంచుకున్నటువంటి మీరు దంచుకున్నారే ఈ యాలక కానీ, అంటే పెద్ద యాలక అంటాం, అలాగే లవంగం కానీ దాల్చిన చెక్క మిశ్రమాన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొంగుతూ ఉన్నాయే ఆ నీళ్లు, ఆ పొంగుతున్న నీళ్ళలో ఒక స్పూను ధనియాలు వేయండి. ధనియాలు ఇతర మసాలా దినుసులు వేడిని సమతుల్యం చేస్తాయి కాబట్టి ఈ డ్రింక్ మీకు వేడి చేయదు. ఇది ఇక్కడ ధనియాలు కలపడంలో ఉద్దేశం. ఇప్పుడు దంచుకున్న ఈ యాలకలు, లవంగం, దాల్చిన చెక్క తాలూకా మిశ్రమాన్ని ఈ నీళ్ళకి వేసి బాగా మరిగించండి. 1.5 గ్లాస్ నీళ్లు ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరగాలి. ఇప్పుడు ఆ నీళ్లు కాస్త దిగి తగ్గిపోయి ఒక గ్లాస్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఈ టీ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఒక గ్లాసులోకి వడపోసుకోండి. ఇలాగ నేరుగా తాగొచ్చు, తాగలేమనుకుంటే ఒక స్పూన్ తేనె కలుపుకొని తాగొచ్చు. డయాబెటీస్ ఉన్నప్పుడు అలాంటి మధుమేహ వ్యాధిగ్రస్తులు తేనెకి బదులుగా ఈ కండ చక్కెర, అంటే కలకండ అంటారు, రాతి చక్కెర, దీన్ని ఒక చిన్న ముక్క కలుపుకోవచ్చు, లేదా బెల్లం తీసుకోవచ్చు, తాటి బెల్లం కూడా కలుపుకోవచ్చు. best ఏంటంటే నేరుగా తాగటం. అయితే అసలైన విషయం ఏంటంటే ఈ టీ అనేది ఎప్పుడు తాగాలి, ఎలా తాగాలి, ఇది తెలుసుకోవాలి. టీని ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్కి గంట ముందు లేదా బ్రేక్ఫాస్ట్ తర్వాత తాగటం మంచిది. సిప్ చేస్తూ నెమ్మదిగా తాగండి. కనీసం 15 నుంచి 21 రోజుల పాటు క్రమం తప్పకుండా దీన్ని తాగారనుకోండి, శరీరంలో మార్పుని స్పష్టంగా మీరు గమనించగలుగుతారు. ఆ నరాలు కొత్త శక్తిని పుంజుకుంటాయి. దీంతో చేతులు కాళ్ళల్లో భారం తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది, జలదరింపు తగ్గుతుంది. నెమ్మది నెమ్మదిగా వీటి నుంచి మీరు బయటపడతారు. శరీరం లోపల ఉండి ఇది బయటికి పనిచేస్తూ ఉంటుంది. అంటే లోపల నుంచి బయటికి ఇది హీలింగ్ జరుగుతూ ఉంటుంది. రక్త ప్రసరణ చక్కగా జరుగుతుంది. దీంతో మునపటి కంటే ఉత్సాహంగా చురుగ్గా మీరు ఉంటారు. ఈ టీని ప్రతిసారి తాజాగా తయారు చేసుకోవాలి. ఒకే లవంగం ఉపయోగించాలి, ఎక్కువ వేసుకోకూడదు. గర్భిణీ స్త్రీలు ఈ టీ తాగాలనుకుంటే తప్పనిసరిగా వైద్య సలహా తీసుకోవటం అవసరం. అయితే పథ్యాపథ్యాలు పాటించడం కూడా చాలా ముఖ్యం. అంటే ఆహారంలో మార్పులు ఇవి కూడా చాలా ముఖ్యం. ఇవి మీ నర్వస్ సిస్టమ్కి కాంప్లిమెంట్ చేయాలి. కేవలం ఈ టీ తయారు చేసుకుని తాగటమే కాకుండా నరాలు స్ట్రెంతన్ అవటానికి కొన్ని ముఖ్యమైన ఆహార పదార్థాలు మీ దైనందిన జీవితంలో భాగం చేసుకోవాలి. విటమిన్ B12ని భర్తీ చేయటం, దాని లోపాన్ని భర్తీ చేయటం కూడా చాలా అవసరం. ముఖ్యంగా విటమిన్ B12 ఇది నరాల తాలూకు ఆ కణాల తాలూకు నిర్మాణానికి సహాయపడుతుంది కాబట్టి, వాటి మెయింటెనెన్స్కి సహాయపడుతుంది కాబట్టి B12 అనేది దీన్ని వాడుకోవాలి. అంటే మైలిన్ తొడుగు ఏర్పడటంలో ఈ B12 అనేది కీలక పాత్ర పోషిస్తుంది. మాంసాహారాలు అనుకోండి, చేపలు, గుడ్లు ఇలాంటివి తీసుకోవచ్చు. వీటిలో B12 అనేది సమృద్ధిగా లభిస్తుంది. శాకాహారులు ఏం చేయాలి? పాలు, పాల ఉత్పత్తులు అంటే మజ్జిగ, జున్ను, పెరుగు లాంటివి తీసుకోవాలి. లాక్టోబాసిల్లస్ స్పోర్స్ వల్ల ఈ B12 మీకు అందుతుంది. వీటి ద్వారా కూడా B12 మీకు తగినంత లభిస్తుంది. B12 లోపం తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం వైద్య సలహాతోటి సప్లిమెంట్స్ని వేసుకోవచ్చు, తప్పులేదు.
అలాగే ఇతర బి విటమిన్లు ఉంటాయి. B1 అంటే థైమన్, B6 అంటే పైరిడాక్సిన్, ఫోలేట్ లాంటి ఇతర బి విటమిన్లు కూడా ఈ నరాల పనితీరుకు అవసరం. తృణధాన్యాలు, కాయధాన్యాలు, ఆకుకూరలు, గింజ, అలాగే పప్పులు ఇలాంటి దినుసులలో ఇవి మీకు లభిస్తాయి. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ఇవి నరాల ఆరోగ్యాన్ని కాపాడటానికి సహాయపడతాయి. చేపలు ముఖ్యంగా సాల్మన్ లాంటివి, అవిసె గింజలు, అలాగే చియా సీడ్స్, వాల్నట్స్ లాంటి వాటిలలో మీకు ఈ అంశాలు పుష్కలంగా లభిస్తాయి. అలాగే యాంటాక్సిడెంట్లు అంటే పండ్లు, కూరగాయలు, నట్స్, సీడ్స్లో లభించే యాంటాక్సిడెంట్లని మీరు వాడుకుంటే నరాల వ్యవస్థ బాగుంటుంది. అంటే నాడుల్ని ఆక్సీకరణ నష్టం నుంచి ఇవి కాపాడతాయి. రంగురంగుల పండ్లు, కూరగాయలు తీసుకోవటం మంచిది. అలాగే మెగ్నీషియం, పొటాషియం గురించి చెప్పుకోవాలి. ఈ ఖనిజాలు నరాల సంకేతాల ప్రసారానికి చాలా అవసరం. అరటిపండ్లు, ఆకుకూరలు, అలాగే నట్స్, సీడ్స్ వీటిని మీరు వాడుకోవచ్చు. ఆయుర్వేదంలో వాతాన్ని తగ్గించే ఆహారాలు నరాల ఆరోగ్యానికి మేలు చేస్తాయని చెప్తారు. అంటే వెచ్చని, తేమగా ఉండే, కొవ్వు కలిగినట్టు మైల్డ్గా అంటే ఇలాంటి ఈ ఆహారాలు అంటే మంచి నెయ్యి, నూనె లాంటివి, అలాగే తీపి, పులుపు, ఉప్పు రుచులు వాతాన్ని శాంతింపజేస్తాయి. పప్పు ధాన్యాలు, పాలు, నెయ్యి, నువ్వులు, బెల్లం లాంటివి నరాల్ని పోషించి బలాన్ని చేకూరుస్తాయి. ముక్తాయింపుగా ఒక ముఖ్యమైన మాటని మీకు చెప్పాలి. నరాల బలహీనత లక్షణాలని ఎప్పుడు కూడా తేలిగ్గా తీసుకోకండి. ఈ మూలిక మిశ్రమాన్ని మీరు ఈ టీ పొడిలాగా దీన్ని మరిగించి ఇప్పుడు ఎట్ట టీ తయారు చేసుకున్నారో అలాగా టీ తయారు చేసుకొని తీసుకుంటూ ఉంటే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అయితే సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం, కొత్త లక్షణాలు కనిపిస్తున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా వైద్య సలహా తీసుకోవటం అనేది చాలా అవసరం. ఎందుకంటే అనుబంధ సమస్యలు, అనుబంధ లక్షణాన్ని రూఢీ చేసుకోవటం కూడా చాలా అవసరం. అంటే ఇవి అన్నీ కూడా మీ శరీరం ఇచ్చేటువంటి సంకేతాలు కాబట్టి వీటిని వినాలి. జీవితం నిజానికి ఒక సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఈ ప్రయాణం సాఫీగా సాగాలంటే శరీరం సహకరించాలి. ముఖ్యంగా నరాలు అంటే నాడులు బలంగా ఉంటేనే జీవితాన్ని పరిపూర్ణంగా అనుభవించగలుగుతాం. ఇక్కడ నరాల బలం శరీరానికి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ప్రతి అడుగులోనూ స్థిరత్వం, ప్రతి పనిలోనూ చురుకుదనం ఈ నరాల వ్యవస్థ ద్వారా మీకు అందుతాయి. మీ నాడులకి సరైనటువంటి పోషణని, విశ్రాంతిని అందిస్తున్నప్పుడు అవి మీకు తిరిగి అద్భుతమైన ఆరోగ్యాన్ని, ఉత్సాహాన్ని అందిస్తాయి. మనస్సు, శరీరం ఒకదానిపైన ఒకటి ఆధారపడి ఉంటాయి. నరాలు ఆరోగ్యంగా ఉంటేనే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. కాబట్టి మీ నరాల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తలు పాటించాలి. జీవన మాధుర్యాన్ని అప్పుడు మీరు ఆస్వాదించగలుగుతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యాన్ని అన్న ఆ అభిలాష, ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.